ఈ వీడియో వచ్చేసి మొన్నటిదనమాట. మొన్న సాయంత్రం పూల మార్కెట్ అయితే వెళ్ళాము. డ్యూటీ నుంచి రాగానే ఇంకా మా ఆయన అయితే ఇటు చూడు ఇటు చూడు అంటుంటే ఇయ్యేం పూలు అని చెప్పి దగ్గరికి పోయి అద్దాలు తీసి మరీ చూస్తున్నాను. నీకు గుడ్డిదాన్ని, నిజంగానే గుడ్డిదాన్ని నువ్వు, ఈ పూలు కాదు డబ్బులు అని చెప్పాడు అనమాట. ఇంక డబ్బులు అనేసరికి దగ్గరికి వెళ్ళి నిజం డబ్బులా మామూలు డబ్బులా అని చెప్పి చెక్ చేస్తూ ఉన్నాను. అక్కడికి వెళ్ళి అక్కడ ఉండే వాళ్ళేమో అవి మామూలు డబ్బులేలమ్మా అని అన్నారనమాట. అసలు ఐదు వందల రూపాయల నోట్లు, రెండు వేల రూపాయల నోట్లు, ఇంకా రెండు వందల రూపాయల నోట్లు, ఇంకా ఈ నోట్లతోటి చక్కగా పూలమాలలు అయితే అల్లున్నారండి. చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక వీడియో తీసుకుంటానంటే తీసుకోమన్నారు. ఇంకా అక్కడ నుంచి ఇంకా ఈ పూల మార్కెట్ ఒక్క రౌండ్ వేస్తామన్నమాట. అన్ని పూలు చూసుకొని వచ్చి చామంతి పూలు, ఇంకా రోజా పూలు అయితే అదే ఒక అర కేజీ, అవి ఒక అర కేజీ తీసుకుంటాము. ఇంకా పూలు అయితే చూడడానికి చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయండి పూల మార్కెట్లో. ఇంకా చక్కగా రెండో తీసేసుకొని అక్కడి నుంచి అలాగా అమ్మవారు కనిపిస్తూ ఉంటారు కదా కొండ మీద ఓం అనేది, ఇంకా అలా చూసుకుంటూ దండం పెట్టుకొని ఇంటికైతే వచ్చేస్తామన్నమాట. సాయంత్రంగా వెళ్ళాము.